ప్రయిస్త లాడ్ దేవునికి మహిమ కలగం గాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం గ్రంథము మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచ్చినము మీ పాపములు రక్తం వలె ఎర్రనివైనను అవి హిమం వలె తెల్లబడను ప్రియమైన దేవుని బిడ్డలారా ఎంతో శ్రేష్టమైన వాగ్దానము పర్లో తండ్రి ఈరోజు నీకు అనుగ్రహిస్తున్నారు సాధారణంగా మన దుస్తులు శుభ్రపరిచేటప్పుడు ఏమైనా మరకలు అంటున్నచో వాటిని శుభ్రపరచటకు ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటాం వాక్యం సెలవిస్తుంది రోమిలో క్రాస్పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడవ అజయంలో ఏ భేదము లేదు అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రయించి మహిమను పొందలేకపోతున్నారు అనగా ప్రతి ఒక్క మానవుడు తన హృదయంలో పాపము అనే రక్త మరకలతో ఇబ్బ జన్మిస్తున్నాడు అదే పాపం వలన వచ్చే జీతము మరణానికి నిత్య నరకానికి నడిపిస్తుంది అని వాక్యం చదివిస్తుంది అయితే ఈరోజు మన పరిలోకపు తండ్రి మనకు ఎంతో ఆదరణకరమైన అభయమిచ్చే వాగ్దానము అనుగ్రహిస్తున్నాడు దేవుని వాక్యము ఈ రీతిగా సెలవిస్తుంది మానవుని హృదయము దేవుని ఆలయం అయితే దేవుడు పరిశుద్ధుడు మానవుని హృదయము రక్తపు మరకలతో పాపంతో నిండి ఉంటే దేవుడు ఆ హృదయంలో నివసించలేడు అందుకే ఏసయ్య సెలవిస్తున్నాడు రండి మీ పాపములు రక్తం వలె ఎర్రరిగా ఉన్నను నేను హిమం వలె తెల్లగా వాటిని చేసేదను అనగా మీ హృదయంలో శుభ్రపరిచిదనం యుహాను రాసిన పత్రిక మొదటి అధ్యయనము ఏడవచ్చడంలో ఏసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయను మరియు మన పాపములు మనము ఒప్పుకొనేలా ఆయన నమ్మతగినవాడు నీతిమంతుడు కాబట్టి మన ప్రతి పాపము క్షమించి మనల్ని పవిత్రులుగా చేయను ఈరోజు ప్రేమేనా దేవుని బిడ్డారా నిజమే మన హృదయాల్లో పాప కొనే రక్త మరకలతో దుష్టత్వంతో లేక మన జీవితాల్లో దేవునికి తిరుగుబాటు చేసే విధంగా ఉన్నాయేమో ఈరోజు దేవుడు సెలవిస్తున్నాడు రండి నా ప్రేమటి మీ పాపమ్మలు క్షమించి మీ దోషములో కడిగి వేసి మిమ్మల్ని పరిశుద్ధులుగా పవిత్రులుగా చేసి పరలోక రాజ్యానికి వారసులుగా చేస్తా నా కుమారులుగా కుమార్తెలుగా మిమ్మల్ని మారుస్తా అని దేవుడు సెలవిస్తుండగా రండి కలిసి ఈ వాగ్దానం పొందుకుంటకు ప్రార్థన చేసుకుందాం ప్రార్థన మహాపరిశుద్ధమైన మహా ప్రేమ పరులక తండ్రి మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకు మీకెంతో స్తోత్రం చూస్తున్నాయా ప్రభా హృదయకాలం ప్రార్థనలు ఏకీమించిన ప్రతి ఒక్కరిని మీరు నిజమే ప్రభ ఏ భేదం లేదు మా జీవితాలు పాపాలతో దుష్టత్వంతో ప్రభావా అవినీతితో ప్రవా నిండి ఉండగా ప్రభా రక్త పరకల వలె తండ్రి అయ్యా మా హృదయాలు తండ్రి ప్రభా పురికితో ఉండగా ఎస్ ప్రభా నీ పరిశుద్ధ రక్తంతో ప్రతి పాపము ముఖానికి అండి ప్రచాళన చేయండి రక్తంతో ప్రోక్షించి పరిశుద్ధులుగా చేయమని వేడుకొచ్చున్నాం యువత కాలంలో ప్రభా ప్రతి ఒక్కరిని తండ్రి హృదయాలు పవిత్రపరిచి అయ్యా మీ యొక్క కుమారులుగా కుమార్తెలుగా వారిని ప్రభా మీరు తండ్రి రూపాంతరం చేసి ప్రభా మీ యొక్క పరలోక రాజ్యానికి వారసులుగా చేయమని ఎత్తబడే గుంపులో ఉంటే కృప దైత్యమని వేడుకొచ్చున్నాం ప్రభా ఈ దినమంతా ప్రభా కావలసిన కృప కాపుతలు దైత్యమని ప్రయాణాలు చేస్తున్న బిడ్డలను ఆఫీస్లకు స్కూల్స్ కాలేజెస్ వెళ్తున్న వారిని పరీక్షలు రాసేవారిని ప్రభుతో దీవించి ఆశీర్వదించి మనం వేడుకొచ్చున్నాం ఈరోజు ప్రభా బర్త్డేస్ యానివర్సరీస్ జరుపుకుంటున్న వారందరిని దీవించి ఆశీర్వదించి బలపరచమని వేడుకొంచు నీకే సమస్త మహిమ ప్రభావాలు సమర్పిస్తూ ఏ సుక్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె